హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. సైకో ప్రేమికుడు ఈ పార్ట్కి వెళ్ళబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ప్లీజ్ ముందు అవి చూడండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఈ పాటికి ఖచ్చితంగా అది చచ్చే ఉంటుంది. మీరు ఎటువంటి డౌట్ పడకుండా పండగ చేసుకోండి మేడం అంటూ చెప్పారు వాళ్ళు. ఆ మాట విన్న సంగీత మనసు గాలిలో తేలిపోయింది. వెంటనే కాల్ కట్ చేసి, ఇంకా ఆ వినూత్న పీడ నాకు వదిలిపోయినట్లే, అర్జున్ నావాడు కాకుండా ఇంకా ఎవ్వరూ ఆపలేరు అంటూ ఆనందంతో తీన్మార్ డ్యాన్స్ వేస్తూ ఉంది ఆమె. నెక్స్ట్ డే మార్నింగ్ ఏదో కింద పడిన సౌండ్ రావడంతో ఆ సౌండ్కి అదిరిపడి నిద్రలేచి సీరియస్గా అటువైపు చూశాడు రిషి. అక్కడ కింద పడిన వాటర్ బాటిల్ తీసి పైన పెడుతూ భయంగా అతని వైపు చూసి, I'm sorry sir అంటూ చిన్నగా చెప్పింది నర్స్. It's okay అన్నట్లు చిన్నగా తల ఊపి ముందుకు చూసిన అతనికి ఇంకా స్పృహలోకి రాకుండా వెంటిలేటర్పై నిద్రపోతూ ఉన్నట్లు ఉన్న వినీలా కనిపించింది. ఆమెని ప్రేమగా చూస్తూ ఒక్కసారి ఆమె తలని చిన్నగా నిమిరి ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని చిన్నగా ముద్దు పెట్టుకుని, ఇంకా ఎన్ని రోజులు విన్ని ఇలా? ఇప్పటి వరకు నువ్వు కనిపించలేదు అన్న బాధలో నేను పిచ్చివాడిని అయిపోతే ఇప్పుడు కనిపిస్తున్నా కూడా ఇలా నన్ను చూడకుండా, నాతో మాట్లాడకుండా నిద్రపోతూ మరింత బాధ పెడుతున్నావు నన్ను. త్వరగా లెగరా, మన కోసం సరికొత్త జీవితం ఎదురు చూస్తూ ఉంది. ఆ జీవితాన్ని మనం ఇద్దరం కలిసి ఆహ్వానించాలి. సంతోషంగా జీవితాంతం ఒకరికి ఒకరం అన్నట్లు బ్రతకాలి. మనం, మన ఫ్యామిలీ, మన పిల్లలు, ఎంతో జీవితం ఉందిరా, నీకోసం ఎదురు చూస్తూ ఉంది. ఆ జీవితాన్ని అనుభవించడం కోసం నా చేతిని అందుకోవాలని ఉంది కదూ నీకు అని చిన్నగా ఆమెకు చెప్తూ ఉన్న రిషి కళ్ళల్లో కన్నీళ్లు తిరిగాయి. అప్పుడే అతని దగ్గరికి వచ్చి, సార్ మీ ఫోన్ అంటూ అతనికి అతని ఫోన్ ఇచ్చింది నర్స్. వినీలా చెయ్యి మెల్లిగా కింద పెట్టి ఆ ఫోన్ తీసుకుని చూసిన రిషికి అందులో విశ్వనాథం నుంచి వచ్చిన చాలా కాల్స్ కనిపించాయి. తాతయ్య ఇన్నిసార్లు కాల్ చేశారు అంటే ఖచ్చితంగా ప్రీతి ఆయనకి ఇక్కడ జరిగిన విషయమంతా చెప్పేసి ఉంటుంది. ఎలా అయితేనే ఏదో ఒక రోజు ఈ సిచ్యువేషన్ని నేను ఫేస్ చేయాలి కదా, అది ఇప్పుడే చేసి విన్ని మామూలు మనిషి అయ్యేసరికి ఇంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేయాలి. ఇంట్లో తనకి ఏ కష్టం కలగకుండా చూసుకోవాలి అని మనసులో అనుకుని, నర్స్ తనని చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఎవరీ హాఫ్ అన్ అవర్కి ఒకసారి హార్ట్ బీట్ ఇంకా పల్స్ చెక్ చేస్తూ ఉండండి. ఏ మాత్రం తేడా కనిపించినా వెంటనే నాకు కాల్ చేయండి, నేను ఒక్క అరగంటలో వచ్చేస్తాను అంటూ చెప్పి ఇంట్లో వారితో యుద్ధం చేయడానికి స్టార్ట్ అయ్యాడు రిషి.
ప్రాణాపాయ స్థితిలో ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్న ప్రియాంకని గ్లాస్ డోర్ నుంచి బయట ఉన్న మహేందర్ చూస్తూ ఉన్నాడు. ఆమెను అలా చూస్తూ ఉంటే ఏదో తెలియని బాధ అతని మనసులో కలుగుతుంది. I'm sorry Priyanka, ఇదంతా నా వలనే. నేను మొండిగా నిన్ను వదిలేసి పక్కకు వెళ్లకుండా ఉండి ఉంటే ఇది జరిగేదే కాదు అని అతని మనసులో అతను బాధపడుతూ ఉండగా, జరిగిన విషయం తెలుసుకున్న కుటుంబ సభ్యులందరూ హడావిడిగా అక్కడికి వచ్చేశారు. అందులో ప్రియాంక తండ్రి అయిన మినిస్టర్ జీవేశ్వరరావు, అతని కొడుకు ప్రమోద్, అతని రెండవ భార్య అయిన కవిత కూడా ఉన్నారు. కవిత ప్రమోద్ కొంచెం నార్మల్గానే ఉన్నా జీవేశ్వరరావు మాత్రం ఆమెకి ఇలా అయినందుకు చాలా కోపంగా ఉన్నాడు. అసలు ఎవరు ఎవరు నా కూతురిపై హత్యా ప్రయత్నం చేసింది? వెంటనే వాళ్ళెవరో నాకు తెలియాలి అంటూ తన పిఏకి అతను ఆర్డర్ వేయడంతో, సరే సార్, వెంటనే నేను తెలుసుకునే ప్రయత్నం చేస్తాను అని చెప్పి అతను అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. భానుప్రకాష్ కూడా ఈ విషయంలో చాలా సీరియస్గా ఉన్నాడు. అలా చేసిన వాళ్ళు ఎవ్వరైనా సరే వాళ్ళని వదలకూడదు అని తన ప్రయత్నాలు తను చేస్తున్నాడు అతను. అవన్నీ చూస్తున్న కవిత ప్రమోదులకి గొంతులో పచ్చి వెలకాయ పడినట్లు అనిపించింది. మెల్లిగా కొడుక్కి కవిత సైగ చేయడంతో చిన్నగా తల ఊపి అక్కడి నుంచి మెల్లిగా ఎవ్వరికీ కనిపించకుండా పక్కకు వెళ్ళాడు ప్రమోద్. ఒక 5 నిమిషాల తర్వాత వాళ్ళకి ఎవ్వరికీ ఏమాత్రం అనుమానం రాకుండా అతని దగ్గరికి వెళ్ళి, ఏంట్రా ఏదో అనుకుంటే ఇంకేదో జరిగింది ఇక్కడ, అయినా దాన్ని ఎవ్వరికీ అనుమానం రాకుండా చంపేయంటే నువ్వేంట్రా ఇలా అందరికీ తెలిసేలా చేశావు? ఒక్క పని కూడా సరిగ్గా చేయడం రాదా నీకు అంటూ అతనిపై సీరియస్ అయింది ఆమె. హబా, ఎందుకు మామ్ అంత టెన్షన్ పడతావు? ఇప్పుడు ఏం జరిగింది? అంతా నువ్వు చెప్పినట్లే చేశాను కదా. కాకపోతే చస్తుంది అనుకున్న అది చావు బ్రతుకులతో పోరాడుతూ ఉంది. ఇంకా కొన్ని నిమిషాలు చస్తుంది అంతే కదా. దానికెందుకు నువ్వు వరి అయిపోతున్నావు అంటూ సీరియస్గా అడిగాడు ప్రమోద్. నువ్వన్నట్లు అది చస్తే ఓకేరా, ప్రాబ్లం ఏముండదు. కానీ బ్రతికితే ఆ హత్యా ప్రయత్నం చేసింది ఎవరో చెప్తే, అసలే దాని మామ నీ బాబు ఈ విషయాన్ని నార్మల్గా వదిలేటట్లు నాకు కనిపించడం లేదు. వాళ్ళు ఇంకాస్త గట్టిగా ప్రయత్నించి దీని వెనక ఉన్నది ఎవరు అని కూపి లాగితే మనిద్దరం బయటపడిపోతాము. అప్పుడు మన పరిస్థితి ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించు అంటూ సీరియస్గా అంది Kavitha. You don't worry ma'am, విషయం అక్కడి వరకు రాకుండా ఆపడానికి ఇక్కడ నీ కొడుకున్నాడు.
హత్య చేసిన వాళ్ళు పట్టుపడకుండా ఎలా డైవర్ట్ చేయాలో నాకు బాగా తెలుసు మామ్. పైగా మనం పెట్టిన రౌడీలు ఈ రాష్ట్రం వాళ్ళు కాదు. వాళ్ళు ఎవరో, ఎక్కడి నుంచి వచ్చారో, ఎందుకు వచ్చారో తెలుసుకోవాలి అంటే మీ ఆయనకి దాని మామకి ఉన్న నెట్వర్క్ అస్సలు సరిపోదు పొగరుగా నవ్వుతూ అన్నాడు ప్రమోద్. అసహనంగా ఫీల్ అవుతూ, వాళ్ళిద్దరి నెట్వర్క్ సరిపోకపోయినా దాని మొగుడి నెట్వర్క్ సరిపోతుంది. మర్చిపోయావా? వాడు మిలిటరీలో పనిచేసి వచ్చాడు. వాడి బ్రెయిన్ నీ బ్రెయిన్ కన్నా 100 టైమ్స్ షార్ప్గా పనిచేస్తుంది. ఒక్కసారి వాడు కనుక ఇది ఎందుకు జరిగింది అని ఆలోచిస్తే అంతే, మన చాప్టర్స్ క్లోజ్ అంది కవిత. ఆ మాటకి పెద్దగా నవ్వుతూ, జోక్ చెయ్యకు మామ్. వాడికి అంత బ్రెయిన్ ఉంటే పెళ్ళయ్యి 8 సంవత్సరాలైనా సరే నేను చెప్పిన కాకమ్మ కథలు విని నమ్మి పెళ్ళాన్ని ఇలా దూరం పెట్టేవాడే కాదు కదా. అసలు వాడికి బ్రెయినే లేదు మమ్మీ. అయినా సరే నువ్వు భయపడుతున్నావు కాబట్టి వాడిని ఈ విషయం నుంచి ఎలా డైవర్ట్ చేయాలో కూడా నేనే చూసుకుంటాను. మనం ఇక్కడ ఎక్కువసేపు ఇలా మాట్లాడుకుంటూ ఉంటే ఎవరికైనా అనుమానం వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఈ విషయం గురించి నువ్వు ఏమీ ఆలోచించకుండా ప్రశాంతంగా, నిజంగా నీ కూతురికి ప్రమాదం జరిగితే ఎలా బాధపడతావో సేమ్ అలానే నటిస్తూ ఉండు. ఎవ్వరికీ అనుమానం రాకూడదు అంటూ వార్నింగ్ టైప్లో చెప్పాడు ప్రమోద్. సరే, ఏం చేస్తావో త్వరగా చేసి తగలడు అంటూ అతనికి చెప్పి అప్పటికప్పుడు కళ్ళలో నీళ్లు తెచ్చుకుంటూ అక్కడి నుంచి బయటికి వెళ్ళింది కవిత. దాంతో ఆలోచనలో పడ్డాడు ప్రమోద్. నిజమే మనోహర్, మమ్మీ చెప్పినట్లు నువ్వు చాలా డేంజరస్ పర్సన్వే. నిన్ను చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి. నీ విషయంలో ఏ మాత్రం ఏమరపాటు పనికిరాదు అని అతను అనుకుంటూ ఉండగా కంగారుగా హాస్పిటల్ లోపలికి వస్తూ కనిపించింది వినూత్న. ఆమెను చూసిన ప్రమోద్ ఫేస్లో ఫీలింగ్స్ మారిపోయాయి. నేను కన్ను వేసిన ఏ పిల్ల కూడా నా నుంచి ఎప్పుడూ తప్పించుకోలేదు. అలాంటిది ఫర్ the first time నువ్వు నా నుంచి తప్పించుకున్నావు. ఇవ్వను నీకు ఆ అవకాశం పొరపాటును కూడా నేను ఇవ్వను. అతి త్వరలోనే నిన్ను నా సొంతం చేసుకునే తీరుతాను. నా నుంచి నిన్ను ఆ అర్జున్ ఎలా కాపాడతాడో అది చూస్తాను అని మనసులో వంకరగా అనుకున్నాడు అతను. ఐసీయూ రూమ్ దగ్గరికి వెళ్ళిన వినూత్నకి ప్రియాంకకి చాలా సీరియస్గా ఉంది అని, 24 అవర్స్ గడిస్తేనే కానీ ఏ విషయమో చెప్పలేము అని డాక్టర్స్ చెప్పిన విషయం తెలియడంతో ఒక్కసారిగా కుప్పకూలిపోయింది ఆమె. ఆమె కళ్ళ నుండి కన్నీరు కారిపోతూ ఉంది. అది చూసిన అర్జున్ ఆమె పక్కనే కూర్చుంటూ ఆమె భుజంపై ఓదార్పుగా తన చేతిని వేసి, కంట్రోల్ విన్ను, వదినికి ఏమీ కాదు అంటూ ఆమెను ఓదార్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు.
దానితో తన దుఃఖం మరింత ఎక్కువైపోగా, ఇదంతా నా వల్లే కన్నా, నిన్న నా బదులు అక్క ఇక్కడ ఉండడం వల్లే అక్కకి ఈ ప్రమాదం జరిగింది. అదే తను ఇక్కడ లేకుండా ఇంటికి వచ్చేసి ఉంటే ఇలా జరిగేదే కాదు. తను ఈరోజు ఈ పరిస్థితిలో ఉండేదే కాదు. ఎవరో నా మీద చేసిన హత్యా ప్రయత్నానికి అక్క బలయ్యింది. దీని అంతటికీ నేనే కారణం అంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ చెప్పింది వినూత్న. ఆమె అలా బాధపడడంతో అందరూ ఆమె చుట్టూ చేరి, జరిగిన దానికి నీకు ఏ సంబంధం లేదు, అనుకోకుండా జరిగిన దానికి నువ్వు బాధ్యురాలివి కావు అంటూ ఆమెను ఓదారుస్తూ ఉన్నారు. కానీ ఆమె అన్న ఆ మాట విన్న అర్జున్ పిడికిలి కోపంతో బిగుసుకుంది. ప్రస్తుతం అతని మైండ్లో మెదులుతూ ఉన్న ఒకే ఒక్క పేరు సుభద్ర. చివరికి ఆస్తి కోసం నా భార్యపైనే హత్యా ప్రయత్నం చేయాలని చూస్తావా? నీ అంతు చూస్తాను అని మనసులో అనుకుని మమ్మీ అంటూ చిన్నగా పిలిచాడు అతను. దాంతో అతని వైపు చూసింది మహాలక్ష్మి. చూసుకుంటూ ఉండు, ఇప్పుడే వస్తాను అని వినూత్నని ఆమెకి అప్పగించి బయటికి వెళుతూ ఉన్నాడు అర్జున్. అతను అలా వెళుతున్న అతన్ని చూస్తూ మనసులో ఏదో భయంగానే ఉన్నా ఇప్పుడు పెదవి విప్పి ఆ మాట బయటికి చెప్తే అక్కడ చాలా పెద్ద గొడవ అయిపోతుంది. అర్జున్ ఎవరి మాట వినడు అని మనసులో అనుకున్న మహాలక్ష్మి మాట్లాడకుండా కాముగా ఉండిపోయింది. విశ్వనాథం ఇంట్లో అప్పుడే స్పృహలోకి వచ్చిన జయంతి చుట్టూ చేరారు ఆడవాళ్ళందరూ. వారందరి వైపు దీనంగా చూస్తూ, రిషి ఇంటికొచ్చాడా అంటూ నీరసంగా అడిగింది జయంతి. ఇంకా రాలేదు. అయినా నాకు తెలియక అడుగుతాను, నీ కొడుకేమైనా పెద్ద ఘనకార్యం చేశాడు అనుకుంటున్నావే ఏంటి? వచ్చాడో లేదో తెలుసుకుని మరీ వెళ్ళి అభినందించడానికి అంటూ చిరాకు పడింది సుభద్ర. అబ్బా అమ్మా, నేను అడిగింది వాడిని అభినందించడానికి కాదే, నాలుగు తిట్లు తిట్టి వాడు తాళి కట్టిన ఆ పిల్ల ఎవరో తెలుసుకోవడం కోసం అంటూ చెప్పింది జయంతి. తెలుసుకుని ఏం చేస్తావే? వెళ్ళి నీ పెళ్ళాన్ని తీసుకురారా, ఇద్దరికి హారతి పట్టి లోపలికి ఆహ్వానిస్తాను అని చెప్తావా అంటూ సీరియస్గా అడిగింది సుభద్ర. నేను అలా చేస్తే ఆ ప్రీతి నా ప్రాణం తీసేస్తుంది. అసలే నా కొడుకుని నీ మొగుడిని చేస్తాను అని చెప్పి దాన్ని నా చుట్టూ కుక్క పిల్లలా తెప్పించుకుని ఎన్నో గిఫ్ట్లు కొనిపించుకున్నాను. ఇప్పుడు అవన్నీ రిటర్న్ ఇవ్వు, లేదా వాటికైనా అమౌంట్ కట్టు అని అది అడిగిందే అంటే ఈ ఆస్తిలో సగం ఆస్తి దానికే వెళ్ళిపోతుంది తెలుసా, దీనంగా అంది జయంతి. ఆ మాట విని, ఆ ప్రీతి నీకిచ్చిన గిఫ్ట్లకే ఆస్తిలో సగం దానికి రాసేయవలసి వస్తే మరి మాకిచ్చిన గిఫ్ట్లకి, అమ్మమ్మ తీసుకున్న గిఫ్ట్లకి మొత్తం ఆస్తి రాసిచ్చేయాలేమో అయోమయంగా అడిగింది సాహితి. ఆమె అలా అనడంతో సీరియస్ అవుతూ, ఎవడి బాబు సొమ్మని రాసిస్తారు మీరు? నిన్నటి వరకు అంటే ఈ ఆస్తి మనదే అన్న భ్రమలో మనం ఉన్నాం కాబట్టి మన ఆటలు సాఫీగా సాగాయి. కానీ ఉరుములేని పిడుగులాగా మధ్యలో ఈ వినూత్న వచ్చి ఈ ఆస్తి మొత్తం తనది మనది కాదు అని చెప్పకనే చెప్తూ మన ఆశల మీద నీళ్లు చిమ్మేసింది కదా. ఇంకా మనకి ఏముంది అని ఆ ప్రీతి తీసుకుంటుంది అని సుభద్ర అనడంతో, అయ్యో అమ్మమ్మ, ఆ వినూత్న ఈ ఆస్తికి పోటీ వస్తుంది అన్న భయం ఇంకా మనకి అవసరం లేదు. ఎందుకంటే రాత్రే కొంతమంది మనుషుల్ని పెట్టి దాన్ని చంపించేశాను అని గర్వంగా చెప్పింది సంగీత. ఆ మాట విని షాక్ అయిన మిగతా వారు, ఏంటి చంపించేశావా అంటూ గట్టిగా అరిచారు. అవును, దానికి మీరు ఎందుకు అంతలా షాక్ అవ్వడం, ఆనందంగా ఫీల్ అవ్వాలి కానీ అని సంగీత అనడంతో ఆమె నెత్తి మీద గట్టిగా ఒకటి ముట్టి, నీకేమైనా పిచ్చి పట్టిందా? ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మనం దాన్ని జోలికి వెళితే ఖచ్చితంగా ఎవ్వరూ చెప్పకుండా దాన్ని చంపే ప్రయత్నం మనమే చేశామని అందరికీ క్లియర్గా తెలిసిపోతుంది. మనమే కాదు, దానికి ఏం జరిగినా కూడా అందరి అనుమానం మన మీదే ఉంటుంది. ఆ తర్వాత మనమందరం కట్టకట్టుకుని శ్రీకృష్ణ జన్మస్థానంలో కూర్చుని శిక్ష పడకుండా ఎలా తప్పించుకోవాలి అని ప్లాన్ వేస్తూ చెప్పకూడదు తింటూ ఉండడం తప్ప ఏమీ చేయలేము. అయినా ఇంత బుద్ధి తక్కువ పని ఎందుకు చేసావు నువ్వు? చేసే ముందైనా సరే ఒక్కసారి మమ్మల్ని అడగాలి కదా అంటూ సీరియస్ అయింది సుభద్ర. ఆమె ముట్టిన చోట గట్టిగా రుద్దుకుంటూ, ఏమో నాకేం తెలుసు, అది నా దారికి అడ్డుగా ఉంది, తప్పిద్దాం అనుకున్నాను, అవకాశం దొరికింది అందిపుచ్చుకున్నాను. కానీ అది తిరిగి వచ్చి మన మెడకే చుట్టుకుంటుందని నేను అస్సలు ఊహించలేకపోయాను అమాయకంగా చెప్పింది సంగీత. అయ్యో అయ్యో అయ్యయ్యో, ఇంత తింగరి మొహాలని నా చుట్టూ పెట్టుకుని నేను ఇలాంటి పెద్ద పెద్ద మర్డర్ ప్లాన్స్ చేస్తున్నాను అంటే నా మీద నాకే జాలి వేస్తుంది. ఇప్పుడు అది ఎలా ఉందో ఏంటో, దానికి ఏమైనా అయ్యింది అంటే ఆ అర్జున్ మన ప్రాణాలు ఈజీగా తీసేస్తాడు అని సుభద్ర అంటూ ఉండగా, సుభద్ర అంటూ గట్టిగా వినిపించింది విశ్వనాథం వాయిస్. దాంతో అదిరిపడిన అందరూ కూడా విషయం అందరికీ తెలిసిపోయి ఉంటుంది అని భయపడుతూ కంగారుగా బయటకు వచ్చారు. అక్కడ రిషి విశ్వనాథం ఎదురెదురుగా నిలబడి ఉన్నారు. అది చూసి అమ్మయ్య, అంటే ఇంకా ఆ వినూత్న పోయింది అన్న విషయం ఈయనకి తెలియలేదన్నమాట, ప్రస్తుతానికి బ్రతికిపోయాం అని మనసులో అనుకుని, ఏంటండి అంత గట్టిగా పిలిచారు అంటూ ఏమీ తెలియనట్లు అడిగింది సుభద్ర.
హా, కొత్త పెళ్ళికొడుకు ఇంటికి వచ్చాడు. హారతిచ్చి లోపలికి పిలుస్తారేమోనని పిలిచాను. ఎంత పిలిచినా పలకలేనంత సీరియస్ డిస్కషన్లో ఉన్న మీరు రాలేదు. ఇంకా రారు అని కూడా అర్థమైపోవడంతో నేనే లోపలికి రమ్మన్నాను అంటూ చెప్పాడు విశ్వనాథం. దేవుడా, నేనున్న ఈ టెన్షన్లో ఈయన గారి వంకర డైలాగ్స్ ఏంటయ్యా బాబు అని మనసులో అనుకుని, ఏంటి రిషి, ప్రీతి చెప్పింది నిజమేనా? నువ్వు నిజంగానే వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నావా అంటూ సీరియస్గా అడిగింది సుభద్ర. భారంగా శ్వాస తీసుకుని వదిలి, అవునమ్మమ్మ, తప్పని పరిస్థితుల్లో పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది తల వంచుకుని చెప్పాడు రిషి. ఏంటి ఆ తప్పని పరిస్థితులు? ఆ పరిస్థితుల ప్రభావం వల్ల నీకు ఒక ఫ్యామిలీ ఉంది అన్న విషయం, ఒక అమ్మాయి వేలికి అందరి సమక్షంలో నువ్వు ఉంగరం తొడిగి ఆమెని పెళ్లి చేసుకుంటాను అని అందరికీ చెప్పిన విషయం కూడా మర్చిపోయావా ఏంటి? సూటిగా అతన్ని చూస్తూ అడిగింది సుభద్ర. ఆమె అడిగినంత కూల్గా జయంతి ఉండలేకపోయింది. వెంటనే అతని దగ్గరికి వెళ్ళి అతని చెంపలు రెండు పగలగొడుతూ, ఎంత పని, ఎంత పని చేసావురా వెధవా! నిన్ను కన్నందుకు చాలా చాలా బాగా బుద్ధి చెప్పావు మాకు. కన్న కొడుకువి అని ప్రేమగా పెంచుకుని మంచి అమ్మాయిని చూసి నీకు ఇచ్చి పెళ్లి చేయాలి అని ఆశపడిన మా ఆశలన్నీ వమ్ము చేసి ఆ అమ్మాయి ముందు తల దించుకునేలా చేసావు కదరా అంటూ ఆవేశంగా అతన్ని కొడుతూ ఉంది ఆమె. అది చూసి ఆగు జయంతి అంటూ గట్టిగా అరిచాడు విశ్వనాథం. అతని అరుపు కూడా పట్టించుకునే పరిస్థితుల్లో ప్రస్తుతం జయంతి లేకపోవడంతో పిచ్చి పట్టిన దానిలా అతన్ని కొడుతూనే ఉంది. అప్పుడే విశ్వనాథం అంటూ గట్టిగా వినిపించింది ఒక అరుపు. ఆ అరుపు విని అందరూ అదిరిపడితే సంగీత మాత్రం ఆనందపడింది. అర్జున్ అంటూ అతని దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళింది. ఆమెను చంపేసేలా చూస్తూ ముందుకు వెళ్ళి విశ్వనాథం ముందు కోపంగా నిలబడ్డాడు అర్జున్. అతని మొహంలో కనిపిస్తున్న ఎక్స్ప్రెషన్ ఏదో తేడాగా ఉండడం గమనించి ఏదో జరిగింది అని అర్థం చేసుకున్న విశ్వనాథం, ఏమైంది అర్జున్, ఎందుకు నువ్వు అంత కోపంగా ఉన్నావు అంటూ అనుమానంగా అడిగాడు. రాత్రి మా వదిన మీద హత్యా ప్రయత్నం జరిగింది అంటూ సూటిగా అతన్ని చూస్తూ చెప్పాడు అర్జున్. ఆ మాట విని రిషి విశ్వనాథం కంగారు పడగా మిగతా వారందరూ షాక్ అయ్యారు. ఏంటి బాబు నువ్వనేది? మీ వదిన గారి మీద హత్యా ప్రయత్నం జరగడం ఏంటి? ఎవరు చేశారు ఇదంతా? ఆవేశంగా అడిగాడు విశ్వనాథం. చేసింది ఎవరు అన్నది ప్రస్తుతానికైతే తెలియదు. కానీ నాకు మాత్రం ఆ హత్య ప్రయత్నం జరిగింది మా వదిన మీద కాదు, ఆ స్థానంలో ఉండవలసిన నా భార్య మీద. అది కూడా చేసింది మీ కుటుంబ సభ్యులే అని అనుమానం. అది కానీ నిజమైతే మీ పెద్దరికానికి ఇప్పటి వరకు గౌరవం ఇచ్చి మీ వాళ్ళని ఏమీ చేయకుండా వదిలేశాను. కానీ ఇకపై వదిలే సమస్య లేదు. నా భార్యని చంపాలి అని చూసిన వారి అంతు చూడకుండా విడిచిపెట్టేది లేదు అంటూ చాలా సీరియస్గా చెప్పాడు అర్జున్. ఆ మాట విన్న విశ్వనాథం కొంచెం షాక్ అయ్యి తన కుటుంబ సభ్యుల వైపు చూడగా వారందరూ కంగారు పడుతూ ఉన్నారు. ఆ ఫీలింగ్ అతనికి తెలియకుండా కవర్ చేసుకుంటూ, అతనేదో ఆవేశంలో అంటుంటే మీరేంటండి మా వైపు అనుమానంగా చూస్తారు? దీనికి మాకు ఏ సంబంధం లేదు. అయినా వినూత్న ఏంటి ఆడపిల్ల, తన మీద మేమెందుకు హత్యా ప్రయత్నం చేస్తాము? కావాలంటే ఎంక్వైరీ చేయించండి అంటూ కంగారుగా చెప్పేసింది సుభద్ర. ఆ మాట విన్న సంగీతకి గుండె జారి కడుపులోకి వచ్చేసింది. వామ్మో, ఇప్పుడు ఎంక్వైరీ అంటే ఖచ్చితంగా అది వచ్చి ఆగేది నా దగ్గరే. అప్పుడు అందరికీ దాన్ని చంపబోయింది నేనే అని తెలిసిపోతుంది. ఆ తర్వాత నా చావు కన్ఫర్మ్ అని మనసులో అనుకుని, ఎంక్వైరీ చేసేదేముందమ్మమ్మ, ఆ వినూత్నకి శత్రువులు ఏమైనా తక్కువ ఏంటి? పైగా తను అథ్లైట్, నేషనల్కి కూడా సెలెక్ట్ అయ్యింది. సో ఆమెని నేషనల్స్ నుంచి తప్పించాలన్న ఉద్దేశంతో ఎవరైనా ఇలా చేసి ఉండవచ్చు కదా అంది సంగీత. ఆ మాట విని అమ్మయ్య మంచి లీడిచ్చింది అని మనసులో అనుకున్న సుభద్ర, అది నిజమే కదా అంటూ వంతపాడింది. అవును, మీరు చెప్పింది నిజమే. అందుకే పోలీస్ కంప్లైంట్ ఇస్తున్నాను. వాళ్ళు చెప్తారు ఇలా చేసింది ఎవరో, ఎందుకు చేశారో అని. ఈ విషయంలోనే కాదు, 5 ఏళ్ల క్రితం జరిగిన వాళ్ళ తల్లిదండ్రుల యాక్సిడెంట్ల వెనక కూడా ఏదో విషయం ఉంది అని నాకు ఇప్పుడిప్పుడే అనుమానం వస్తుంది. కావాలనే ఎవరో ఆమె తల్లిదండ్రులు వెడుతున్న కారుకి యాక్సిడెంట్ చేయించి వారిని చంపించి వాళ్ళ అక్క హాస్పిటల్లో జీవోత్సవంలో పడి ఉండేలా చేశారు అని నా అనుమానం. ఆ అనుమానం తీర్చుకోవడం కోసమైనా కంప్లైంట్ ఇచ్చే తీరాలి పళ్ళు కొరుకుతూ అన్నాడు అర్జున్. ఆ మాటకి సుభద్ర మొహంలో నెత్తురు చుక్క లేకుండా అయిపోయింది. ఆమె గుండెల్లో ఒకటే దడ. దొంగ మొహంది, అది తప్పించుకోవాలని ప్రయత్నం చేస్తూ కేసు మొత్తం నా మీదకు వచ్చేలా చేసింది. ఇప్పుడు ఎలా అని ఆమె అనుకుంటూ ఉండగా, మీరే కాదు అర్జున్ గారు, నేను కూడా ఈ విషయంలో కంప్లైంట్ ఇస్తాను అంటూ అన్నాడు రిషి. నువ్వెందుకు ఇస్తావురా? వాళ్ళతో నీకు సంబంధం ఏంటి? పెళ్లి చేసుకోబోయే పిల్లని పక్కన పెట్టి ఎవత్తినో పెళ్లి చేసుకున్న నీకు మా కుటుంబంతో అసలు సంబంధమే లేదు. ఇంక ఈ ప్రాబ్లంతో నీకు సంబంధం ఏంటి అంటూ అడిగింది జయంతి. నాకు మీ కుటుంబంతో ఏ సంబంధం లేకపోయినా ఈ కేసుతో మాత్రం చాలా పెద్ద సంబంధమే ఉంది మమ్మీ. ఎందుకంటే వినూత్న అక్క అయిన వినీలనే నా భార్య కాబట్టి అని రిషి అనడంతో ఈసారి కళ్ళు తిరిగి పడిపోవడం సుభద్రవంతైంది. ఆ తర్వాత ఏం జరుగుతుంది? రిషి పెళ్లి చేసుకున్నది వినీలని అని అర్జున్కి విశ్వనాథానికి కూడా తెలిసిపోయింది. మరి వాళ్ళు ఏం చేయబోతున్నారు తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్.